pindi girni మిత్రులందరికీ నమస్కారము. నేను మీ pindi girni మల్లేష్. మీరు చూస్తున్నారు mallesh pindi girni YouTube channel. Friends, మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిండి గిర్నికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో యూట్యూబ్ నోటిఫికేషన్ బెల్ గంట యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ అనేది మీ మొబైల్కు నోటిఫికేషన్ ద్వారా ప్రతి ఒక్క వీడియో అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు ఖచ్చితంగా మీ మొబైల్లో యూట్యూబ్కి సంబంధించిన నోటిఫికేషన్ బెల్ గంట అనేది యాక్టివేట్లో పెట్టుకోండి. ఆ తర్వాత మన తోటి pindi girni మిత్రులందరికీ మన వీడియోస్ అనేది షేర్ అనేది చేయండి ఫ్రెండ్స్. చూడండి, మన తోటి pindi girni మిత్రులు చాలా రకాల మిషన్లు చూస్తున్నాము మనము. అందులోపట ఈరోజు నేను oil mill గురించి చెప్తాను, నూనె గిర్ని గురించి, నూనె మిషన్ గురించి. అంతకంటే ముందు ఈ యొక్క oil mill లోపల ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లెలు అనేది ఉండడం జరిగింది. అతను oil mill పట్టడమే, ఆయిల్ పట్టడమే కాకుండా ఇలా బియ్యం అనేది తనకు 24 అవర్స్ అనేది ఎక్కువగా ఈ యొక్క బియ్యం పిండి గిరాక్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇది సింగిల్ ఫేస్కి సంబంధించిన మిషన్ అయితే చాలా స్లోగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పినట్టుగా 3 ఫేస్ లైన్ ఉంది తనకు. ఎందుకంటే అటు ఆయిల్ మిల్లుకు 10 HP ఉంది, ప్లస్ ఇది 5 HP 3 phase లోపల 5 HP మోటార్కి సంబంధించింది. ఈ యొక్క ఇన్బోల్డ్ మోటార్కి సంబంధించింది. ఇది గోకుల్కి సంబంధించిన స్టీల్ డబ్బా పల్లె. ఇది మనకు మంచి రన్నింగ్ తోడు కూడుకున్నటువంటిది. చూడండి, ఇందులోపల ఎంత ఫాస్ట్గా మనకు బియ్యం పడుతుందో. నేను ఈ మధ్య ఇది వీడియో తీయడం జరిగింది. ఫుల్ వీడియో తీసిన దగ్గర దగ్గర 10-15 నిమిషాలు, కానీ నేను అతి త్వరలో అప్లోడ్ చేస్తాను. అంతకంటే ముందు షార్ట్ వీడియో అని చెప్పేసి ఒక 2-3 నిమిషాలు అని చెప్పేసి నేను మీకు మన తోటి pindi girni మిత్రులకి ఇది వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. చూడండి, ఇది బియ్యం ఇప్పుడు ప్రస్తుతానికి బియ్యం పడుతుంది. స్టీల్ డబ్బా పల్లెజర్ లోపల మనకు బియ్యం అని చూడండి ఎంత ఫాస్ట్గా పడుతుందో. ఫటాఫట్ మన ఇది దగ్గర దగ్గర ఒక 5 kg అనేది మనకు ఒక 5 to 6 minutes లోపల మనకు అయిపోవడం జరుగుతుంది. అంత ఫాస్ట్గా ఉంటుంది చూడండి. మనకు తన పట్టి చూపిస్తున్నాడు చూడండి బియ్యం. ఇది oil mill వాస్తవానికి మా ఏరియా లోపల నా చిన్నప్పుడు చాలా ఆయిల్ మిల్లులు ఉండే, కానీ ఇప్పుడు ఆయిల్ మిల్లు అనేది చాలా తక్కువ అరుదైపోయింది. ఎందుకంటే వాటికి సంబంధించిన పంటలు, ఆయిల్కు నూనెకు సంబంధించిన పంటలు, పల్లీలు కానివ్వండి, నువ్వులుగా పంట కానివ్వండి, పెసర పంట కానివ్వండి, చాలా తక్కువ అయిపోయింది. అందు గురించి మన తోటి pindi girni మిత్రులు చాలామంది ఇప్పుడు ఈ యొక్క మిల్లులు అనేది ఆయిల్ మిల్లులు పెడదామని చెప్పేసి నన్ను మన తోటి pindi girni మిత్రులు చాలామంది నాకు కామెంట్లు పెట్టడం జరిగింది. చైనా మిషన్లు ప్లస్ అలాగే ఇప్పుడు ఓల్డ్ మోడల్కి సంబంధించిన మిషన్లు ఉన్నాయి, మనం వాటి గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు చూసినట్టయితేనే 1 by 1 మీకు అర్థం అవడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు చూడండి, ఇలా మీరు ఎలాంటి మిషన్స్ పెట్టుకున్నా కానీ ఖచ్చితంగా ఇలా స్టీల్ డబ్బా పల్లె పెట్టుకోవడంతో మీకు ఎలాంటి రిస్క్ అనేది, మెయింటెనెన్స్ ఖర్చు అనేది కష్టం అనేది ఉండదు. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు చూడండి, దీనికి గ్రీస్ సర్వీసింగ్ కానీ, ఆయిల్ సర్వీసింగ్ కానీ, బేరింగ్ సర్వీసింగ్ కానీ, అలాగే స్టోన్ సర్వీసింగ్ కానీ, ఎలాంటి సర్వీసింగ్ అనేది ఉండదు. అలాగే చూడండి, ఇది ఓల్డ్ మోడల్కి సంబంధించిన 6 బోల్ట్లు, 6 బోల్ట్. ఇది ఓల్డ్ మోడల్కి సంబంధించిన ఈ యొక్క oil girni, మన oil mill ఇది. చూడండి, ఇలా మనకు మార్కెట్లో చాలా పురాతన కాలం నుంచి మనకు ఆయిల్ మిల్లు ఉన్నాయి. అందులో ఒకటి ఇదొకటి చూడండి, 6 బోల్ట్కి సంబంధించిన ఆయిల్ మిల్లు. దీనికి సంబంధించిన వీడియో అనేది నేను అతి త్వరలో నేను దగ్గర దగ్గర 10-15 నిమిషాల దాకా ఉంది అది ఫుల్ వీడియో. దాని గురించి oil mill గురించి పూర్తిగా నేను చెప్పడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉంది, నడిపించి చూపిస్తున్నాడు పెద్ద మనిషి మనకు. చూడండి, ఇటు సైడ్ నేను దీనికి పుల్లి సైజులు అలాగే బెల్టులు, దీనికి సంబంధించిన మోటార్ చూడండి, 10 HP motor అనేది ఉంది ఇక్కడ. చూడండి, దీనికి సంబంధించిన పుల్లీలు అనేది ఆల్ ఐటమ్స్ గురించి నేను చెప్పడం జరుగుతుంది. మొత్తం దీని గురించి వివరాలు, మిషన్ గురించి, మోటార్ గురించి, అలాగే 3 ఫేజ్ లైన్ గురించి, అన్నిటి గురించి నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనతోటి పిండిగిరిని మిత్రులు ఈ యొక్క వీడియో అనేది ఖచ్చితంగా మీరు లైక్ అనేది చేయండి. మనతోటి పిండిగిరి మిత్రులు లైక్ చేస్తున్న మంచి సపోర్ట్ అనేది చేసినట్టు ఉంటుంది. ఇక ముందు ముందు కూడా నేను మంచి మంచి వీడియోస్ నేను చేయడానికి మీరు నాకు సపోర్ట్ కానీ సహాయం కానీ నాకు మీరు చేసినట్టు ఉంటుంది. కాబట్టి మనతోటి పెన్నిగిరి మిత్రులు మీరు ఖచ్చితంగా నేను వీడియోస్ చేయాలంటే మీరు నాకు సపోర్టింగ్గా ఉండాలంటే ఖచ్చితంగా మన వీడియోస్ మనతోటి పెన్నిగిరి మిత్రులందరికీ షేర్ అనేది చేయండి. అలాగే మన వీడియోస్ అన్నింటినీ లైక్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వండి. చూడండి, ఈ యొక్క స్టీల్ డబ్బా పలదర లోపల ఏంటంటే స్పెషాలిటీ, పిండి అనేది చాలా అంటే చాలా మెత్తగా రావడం చూడండి, తన పెద్ద మనిషి మనకు చూపించడం జరుగుతుంది. చాలా అంటే చాలా మెత్తగా, అంటే కాటికంటే మనం అంతకంటే మెత్తగా అనేది రావడం జరుగుతుంది స్టీల్ డబ్బా పలదలు. ఇందులో జాలీలు అనేది మెయింటెనెన్స్ తోటి ఇది నడవడం జరుగుతుంది. చూడండి, ఎక్స్ట్రా పండగప్పుడు గిరాకీ ఎక్కువ ఉంటాయి. ఇది కూడా 3 ఫేస్ లోపల 3 HPది, మొదటిదేమో పెద్దది 5 HP అయితే ఈ వెనక సైడ్ ఉన్నది ఇది 3 HP 3 phase.